ఆడపిల్లలు పెళ్ళయ్యాక మరి వాళ్ళ పాత ఫ్రెండ్స్తో కానీ వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో కానీ మెసేజ్ పంపించడం కానీ లేకుంటే మాట్లాడటంలో విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వారి కాపురాలు కొల్లేటి కాపురం అయిపోతుంది. ఎందుకంటారా, ఈ మధ్యకాలంలో ఒక సంఘటన జరిగింది. మా ఫ్రెండ్ వాళ్ళ తెలిసిన వాళ్ళు
బస్సు వాడే ఎక్కమంటాడా?
ఒక అమ్మాయిని విశాఖపట్నంలో మంచి కాలేజీలో చదివిన అమ్మాయిని, గీతం కాలేజీ చదివిన అమ్మాయితో వివాహం జరిగింది. బాగుంది, ఫైన్, చాలా బాగా చేసింది అంతే. సో ఫస్ట్ నైట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత గర్లు మళ్ళీ పొద్దున్న 8ంటికి 9ంటికి లేచారు. వాళ్ళు బ్రష్ చేసుకొని అమ్మాయి మాట బయటికి కిచెన్లోకి వెళ్ళింది. ఈ అబ్బాయి కూర్చొని పేపర్లో చదువుతూ ఉన్నాడు. ఎదుగుండా అమ్మాయి మెసేజ్ ఒకటి ఉంది, అది మన మొబైల్. ఆ మొబైల్లో ఒక మెసేజ్ ఏముందంటే, అమ్మాయి యొక్క బాయ్ ఫ్రెండ్ అడిగాడు, ఎలా ఉంది రాత్రి, ఎలా జరిగింది రాత్రి అని అంటే, అరే ఆ క్వశ్చనే తప్పది. ఒక మగపిల్లవాడు రాత్రి ఎలా జరిగింది అని అనటం ఏంటి? అడిగితే గిడితే అమ్మాయి యొక్క తల్లి అడుగుతుంది, సాంప్రదాయం. అంతేగాని వాడు బాయ్ ఫ్రెండ్ అనటం ఏంటి తొట్టిగాడు. దానికి ఈ అమ్మాయి ఎలా సమాధానం చెప్తుందంటే, నీ అంత కాదులే అని.
వీల్ చైర్ తీసుకొచ్చాడు అక్కడికి.
అంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది, సాధారణంగా ఏమవుతుందంటే ఈ పిల్లల మధ్యలో, అమ్మో నువ్వు బాగా చదివేవలే అంటే నీ అంత కాదులే, నీకు బాగా మార్కులు వచ్చాయి నీ అంత కాదులే, బా నువ్వు చాలా అందంగా ఉన్నావంటే ఆడపిల్లలు నీ అంత కాదులే అనేది కామన్ వర్డ్.
చెప్పాడా ఇట్లా మీకు?
కానీ ఈ అమ్మాయి ఎప్పుడైతే నీ అంత కాదులే అనేటప్పటికీ ఆ పక్క పెళ్లి చేసిన వాడికి ఏమనిపిస్తుంది, ఓహో వీరికి వాళ్ళకి అంతకుముందు ఏదో ఆ రిలేషన్షిప్ ఉంది, అందుకని వాడు చేసినంత బాగా నేను చేయలేదు అని చెప్తున్నానని చెప్పేసి ఎవిడెన్స్ చూపించి విడాకులు తీసుకున్నాడు. చూసారా పిల్లరా, జాగ్రత్తగా ఉండండి. పెళ్ళి అయిపోయిన తర్వాత మీ ఆడపిల్లలతో బాయ్ ఫ్రెండ్స్తో కానీ అందరినీ కట్ చేసేసుకోండి, ఇంక అనవసరం. అది కాస్త మళ్ళీ అంటే ఇలా అంటే మీ యొక్క తెలివి రహస్యానికి, తెలివి లేకపోవటానికి ఇది ఒక కారణం, అంతే తప్పించి మీరేదో చెడ్డవాళ్ళు అనుకో అన్నా వాడు అభిప్రాయంతో నేను ఏకీభవించను.
వీల్ చైర్ తీసుకెళ్ళి లోపల.
ఎందుకంటే ఆడపిల్లలంతా కూడా మంచి వాళ్ళని నేను నమ్ముతాను, ఎందుకంటే నాకు ఆడపిల్లలు ఉన్నారు కనుక. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మీ మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మెసేజ్ పెట్టేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళైనాక మీ ఫ్రెండ్స్లో చాలామందిని కట్ చేసేయండి.
వాడు చెప్పాడా ఎక్కాడని?
Okay, see you, bye. And Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Bye.